ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో వస్తున్న సర్వేలపై ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో సుమారు వంద స్థానాలలో ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చి ప్రజా వ్యతిరేకతను తగ్గించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని మార్చాలని నిర్ణయించుకుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎమ్మెల్యేలను మార్చాలనుకుంటున్నారు. రాష్ట్రంలో బయట సర్వేలే కాదు, జగన్మోహన్ రెడ్డి చేయించుకుంటున్న సొంత సర్వేలలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫలితాలు వస్తున్నాయి. సంక్షేమ పథకాలే వైసీపీ ప్రభుత్వానికి శ్రీరామ రక్ష అనుకుంటూ గత నాలుగున్నర సంవత్సరాలుగా జబ్బలు చరుచుకుంటున్న జగన్మోహన్ రెడ్డికి సర్వేలిస్తున్న నివేదికలతో కంటిపై కురుకు పట్టడం లేదు. తొంభై తొమ్మిది శాతం గెలిచిన ఎస్సీ నియోజకవర్గాలలో తొమ్మిది శాతానికి పైగా అభ్యర్థులను మార్పు చేస్తున్నారు. నూటికి నూరు శాతం వైసీపీ ఓడిపోతుంది అన్న నియోజకవర్గాలలో బీసీ అభ్యర్థులకు టికెట్లిచ్చి బీసీలకు ఎమ్మెల్యే సీట్ల కేటాయింపులో పెద్దపీట వేసినట్లు ప్రచారానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి పిచ్చి చేష్టలతో విసిగెత్తి పలాయనం చిత్తగిస్తున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో పెద్దరెడ్లు పార్టీని వదిలి తెలుగుదేశం గూటికి చేరారు. వైసీపీ ప్రభుత్వంలో తొంభై శాతం మంత్రులు ఓడిపోతారని చెబుతున్న సర్వేలపై జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో తెలియని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. పార్టీ ఓటమి దిశగా వెళుతున్న సమయంలో అభ్యర్థులను మార్చితే ఫలితాలు ఎలా మారిపోతాయో జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఉన్న అభ్యర్థులను మార్చి కొత్త అభ్యర్థిని తేవడానికి సీట్లు ఆశిస్తున్న వారు కూడా వైసీపీ పార్టీలో కనబడడం లేదు. దీంతో ఒక నియోజకవర్గంలో ప్రస్తుత శాసనసభ్యులను పక్క నియోజకవర్గాలకు బదిలీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పదకొండు నియోజకవర్గాలలో అభ్యర్థులను మార్పు చేస్తూ తీసుకున్న నిర్ణయం రాష్ట్రంలో వైసీపీలో భారీ ప్రకంపనలే సృష్టిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డిని నెత్తి మీద పెట్టుకుని నోటికి పని చెప్పిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవితో పాటు పార్టీకి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని తెలుగుదేశం పార్టీ నుండి జంపైన మద్దాలగిరి, వల్లభనేని వంశీ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ప్రతిపక్ష నేతలను తిట్టడమే పనిగా పెట్టుకుని కరాల నృత్యం ఆడిన ఆర్కే రోజా పార్టీలో కొనసాగే పరిస్థితి కనపడడం లేదు. పాలనలో అనుభవం లేని జగన్మోహన్ రెడ్డి గతంలో మంత్రులుగా అనుభవం కలిగిన వారికి కూడా మంత్రివర్గంలో మొండి చేయి చూపించి తన కాలి కింద చెప్పులా పడి ఉండే వారికి మాత్రమే మంత్రివర్గంలో చోటు కల్పించారు. దీనికి ముఖ్యమంత్రి గాని మంత్రులకు గాని పాలన అనుభవం లేకపోవడంతో రాష్ట్రంలో పాలన గాడి తప్పింది. పార్టీ ప్రభుత్వం అంతా తానే అన్న భ్రమలో ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను జగనన్న పేరుతో ప్రవేశపెట్టారు. చదువుకునే పిల్లల పుస్తకాలు, బ్యాగులు, టైల నుండి జగనన్నే మా నమ్మకం, జగనన్నే మా భవిష్యత్తు, జగనన్న సురక్ష ఇలా అనేక పథకాలను జగన్ ఫోటోలతో పేర్లతో అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజలకు జగన్ ఫోటో చూస్తే పాలనా వైఫల్యాలు కొట్టొచ్చినట్లు కనబడడంతో జగన్ ప్రభుత్వాన్ని సాగనంపడానికి నిర్ణయించుకున్నారు. పనిచేయాలన్న ఉత్సాహమున్న ఎమ్మెల్యేలు, మంత్రులు ఒక అడుగు ముందుకేస్తే వారిని తొక్కిపెట్టి సొంత సామాజిక వర్గం నుండి సలహాదారులను నియమించి అణిచివేశారు. సొంత సామాజిక వర్గంలో రెడ్లు వచ్చే ఎన్నికలలో వైసీపీ నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. కాపు సామాజిక వర్గంలో కులబలంతో ఉన్న నాయకులకు janasena రూపంలో చెక్కుపడుతుంది. కమ్మ సామాజిక వర్గాన్ని ఆది నుండి కూడా జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకున్నారు. ప్రధాన సామాజిక వర్గాలు రెడ్డి, కమ్మ, కాపు కులాలకు చెందిన ఓట్లు వైసీపీకి దూరం అవుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీల జపం చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రభుత్వంలో జరిగిన అన్యాయంపై ఆయా వర్గాలు ఆగ్రహంతో ఉన్నాయి. ఈ పరిస్థితులలో రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాల నుండి వైసీపీ ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ తిరగబడి చంద్రబాబు బొమ్మ కనబడే పరిస్థితి కనబడుతుంది.